ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ చింతలపూడి పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీల్లో భాగంగా స్టేషన్ పరిశీలించారు. ఈ సందర్భంగా చింతలపూడి పోలీస్ సిబ్బంది జిల్లా ఎస్పీకి గౌరవ వందనం సమర్పించారు. పోలీస్ స్టేషన్ పరిసరాలను శుభ్రంగా ఉంచేందుకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాలను అమలు చేయాలని ఆయన సూచించారు. స్టేషన్లో నిర్వహిస్తున్న అన్ని రికార్డులను సమీక్షించి పరిపాలనా విధానాలను మెరుగుపరిచేలా మార్గదర్శకాలు అందించారు. మండల పరిధిలోని ప్రతి గ్రామ సమస్యలను అధికారుల ద్వారా వివరంగా అడిగి తెలుసుకున్నారు. హై స్కూల్స్, కాలేజీలు, ప్రతి ప్రదేశాల్లో శక్తి యాప్పై ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. మహిళలు మరియు బాలికలు ఈ యాప్ ఉపయోగించడం ద్వారా సురక్షితంగా ఉండేలా వారిలో విశ్వాసం పెంపొందించాలని చెప్పారు. ఈ తనిఖీ సందర్భంగా జిల్లా ఎస్పీ పోలీస్ సిబ్బందికి స్పష్టమైన మార్గదర్శకాలు అందించి శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణ, ప్రజా సమస్యల పరిష్కారం అంశాల్లో మరింత ప్రతిభావంతమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆపరేషన్ సింధూర్ పురస్కరించుకుని ఎటువంటి అసత్య ప్రచారాలు కాకుండా చూడాలని, అన్ని ప్రాంతాల్లో క్షుణ్ణంగా పరిశీలన చేయాలని, కొత్త వ్యక్తులపై నిఘా ఉంచాలని, వాట్సాప్ ద్వారా జరిగే ప్రచారాలపై ఏదైనా అనుమానాస్పద ప్రచారాలు జరిగితే వాటి అడ్మిన్లపై కూడా చర్యలు తీసుకుంటామని, ప్రచార కార్యక్రమాలను నిర్వహించాలని తెలియజేశారు. Jangareddygudem DSP U Ravichandra, Chintalapudi inspector CH Rajasekhar, Chintalapudi SI Kutumbarao మరియు పోలీస్ స్టేషన్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా చింతలపూడి పట్టణంలో మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి ఏలూరు జిల్లా ఎస్పీ రక్తదానంలో పాల్గొన్న వారికి, రక్తదానం చేసిన వారిని అభినందించారు.
అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని చాలా సీరియస్గా తీసుకుని అలాంటి వ్యక్తులు రిపీటెడ్గా ఎవరెవరు చేస్తున్నారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా ప్రయోగించడం జరుగుతుంది. ఆల్రెడీ కొంతమంది మీద ఈ ప్రపోజల్స్ జరుగుతున్నాయి. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ రెడ్ విలేజెస్ని కూడా గుర్తించడం జరిగింది. దాంట్లో ఈ ఎన్ఫోర్స్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ ఈ 3 సూత్రాల కింద పనిచేయడం జరుగుతుంది. ఈ ఉద్రిక్త పరిస్థితులు ఉన్న నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా ప్రజల్ని కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది. అలర్ట్నెస్ is important, అంతేకాని భయపడాల్సిన అవసరం లేదు. మన ఆర్మీ కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని శాఖలు కూడా government is ready to face any అట్లాంటి ఏదైనా విపత్కర పరిస్థితి వస్తే దాన్ని రెస్పాండ్ అవ్వడానికి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. కాబట్టి ఇంపార్టెంట్ మనకి స్కూల్స్ లెవెల్లో కూడా అవి ఎడ్యుకేషన్ చేయమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. పిల్లలకు కూడా నేర్పించండి సర్వైవల్ స్కిల్స్ అంటే ఏంటి. మన దగ్గర ఎప్పుడూ ఒక ready to carry forward bag ఉండాలి. మా పోలీస్కి ఎట్లయితే యూనిఫామ్ అన్నీ ఒక కవర్లో పెట్టుకొని అన్ని వెహికల్స్లో ఉంటాయి, అట్లా ప్రజలు కూడా ఒకటి పెట్టుకొని ఉంటే ఎప్పుడైనా టార్చ్ లైట్, ఒక చిన్న మల్టీ యూటిలిటీ నైఫ్ లాంటివి, ఏదైనా ఒక వాళ్ళకి అత్యవసరమైన మెడిసిన్, అట్లాంటివన్నీ ఎప్పుడూ రెడీ టు క్యారీ బ్యాగ్లో పెట్టుకొని ఉంచారు.